ఈ వారం ఓటీటీ ప్లాట్ఫామ్లలో అనేక కొత్త చిత్రాలు, వెబ్ సిరీస్లు ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. థండర్‌బోల్ట్స్ వంటి Marvel సినిమాతో పాటు మరిన్ని ఆసక్తికరమైన కంటెంట్ను ఆస్వాదించండి. ఈ వారం వివిధ ఓటీటీ సంస్థలలో My Life with the Walter Boys రెండు, అప్లోడ్ సీజన్ నాలుగు, టెర్మినల్ లిస్ట్ డార్క్ వుల్ఫ్, థండర్‌బోల్ట్స్ వంటి ఆసక్తికరమైన చిత్రాలు, వెబ్ సిరీస్లు రిలీజ్ కానున్నాయి. Marvel సినిమాటిక్ యూనివర్స్ నుంచి థండర్ బోల్ట్స్ వచ్చేస్తోంది. ఆ చిత్రాలు, రిలీజ్ డేట్లు, ఇతర వివరాలు ఇప్పుడు చూద్దాం. అప్లోడ్ సీజన్ నాలుగు, ఆగస్టు ఇరవై ఐదు రెండువేల ఇరవై ఐదు సైఫై డ్రామా అప్లోడ్ చివరి సీజన్తో ప్రేక్షకుల ముందుకు వస్తోంది. నాలుగు ఎపిసోడ్ల ఫైనలేలో చెడు వైపు తిరిగిన లేక్వ్యూ మానవత్వాన్ని ముప్పులోకి నెడుతుంది. దానికి వ్యతిరేకంగా ఎలా పోరాటం చేశారు అనేది కథ. ది టెర్మినల్ లిస్ట్ డార్క్ వుల్ఫ్, August ఇరవై ఏడు రెండువేల ఇరవై ఐదు జాక్ కార్ నవల ఆధారంగా రూపొందిన ఈ ప్రీక్వెల్లో బెన్ ఎడ్వర్డ్స్ నేవీ సీల్ నుంచి ఏజెంట్గా మారే ప్రయాణాన్ని చూపిస్తుంది. థండర్ బోల్ట్స్, ఆగస్టు ఇరవై ఏడు రెండువేల ఇరవై ఐదు Marvel Studios action entertainer Thunderbolts Jio హాట్స్టార్లో ఈ వారం అందుబాటులోకి రానుంది. సూపర్ హీరోల బదులుగా యాంటీ హీరోలు, మాజీ విలన్లు కలసి ఒక మిషన్ కోసం యూనిట్గా ఏర్పడతారు. Marvel ఫ్యాన్స్ కోసం ఇది అత్యంత ఆసక్తికరమైన release. My Life with the Walter Boys season రెండు, ఆగస్టు ఇరవై ఎనిమిది రెండువేల ఇరవై ఐదు ఒక టీనేజ్ అమ్మాయి తన గార్డియన్ కుటుంబంతో కొత్త జీవితం మొదలుపెట్టే కథ. ప్రేమ, ఆశ, స్నేహం అంశాలతో ఈ సిరీస్ ఉంటుంది. The Thursday Murder Club, August ఇరవై ఎనిమిది రెండువేల ఇరవై ఐదు రిటైర్మెంట్ హోంలో ఉన్న స్నేహితులు హత్య కేసులను సరదాగా విచారిస్తారు. కానీ ఒక నిజమైన కేసులో ఇరుక్కుపోతారు. టూ గ్రేవ్స్, ఆగస్టు ఇరవై తొమ్మిది రెండువేల ఇరవై ఐదు ఇద్దరు బాలికలు అదృశ్యం కావడంతో సముద్రతీరంలో ఉండే ఒక పట్టణం షాక్కు గురవుతుంది. నిజం తెలుసుకోవడానికి ఒక వృద్ధురాలు త్యాగం చేస్తుంది. లవ్ అన్ టాంగిల్డ్, ఆగస్టు ఇరవై తొమ్మిది రెండువేల ఇరవై ఐదు ఒక టీనేజ్ అమ్మాయి తన స్కూల్ హార్ట్థ్రాబ్ దృష్టిని ఆకర్షించేందుకు తన స్టైల్ మార్చుకుంటుంది. కానీ కొత్త స్టూడెంట్ రావడంతో ఆమె జీవితం మారిపోతుంది. కరాటే కిడ్ లెజెండ్స్, ఆగస్టు ఇరవై తొమ్మిది రెండువేల ఇరవై ఐదు లీ ఫాంగ్ అనే కుంగ్ఫూ ప్రొడిజీ న్యూయార్క్ సిటీలోకి వచ్చిన తర్వాత కారాటే పోటీలో పాల్గొనే ప్రయాణం మొదలవుతుంది. మిస్టర్ హాన్, డేనియల్ లారుస్సో సహాయంతో అతను కొత్త సవాళ్లను ఎదుర్కొంటాడు. Four and half gang, August ఇరవై తొమ్మిది సోనీ లివ్లో ఈ ఏడాది రానున్న మలయాళీ ఒరిజినల్ సిరీస్లో ఫోర్ అండ్ హాఫ్ గ్యాంగ్ అందరినీ ఆకట్టుకునేలా ఉంది.
యదార్థ సంఘటనల ఆధారంగా, త్రివేండ్రం బ్యాక్ డ్రాప్లో తీసిన ఈ డార్క్ యాక్షన్ కామెడీ అందరినీ ఆకట్టుకునేందుకు ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన మలయాళం, తెలుగు, తమిళ్, హిందీలో రానుంది. మొత్తం మీద, ఈ వారం ఓటీటీ ప్రేక్షకులకు వినోదం పండగే. విభిన్న రకాల చిత్రాలు, వెబ్ సిరీస్లు అందుబాటులో ఉండటంతో ప్రతి ఒక్కరూ తమకు నచ్చిన కంటెంట్ను ఆస్వాదించవచ్చు.